హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజైతే మా మడికొస్తున్నామండి. ఈ వీడియో అయితే మంగళవారం నాటి వీడియో. నాకైతే టైం లేక పోస్ట్ చేయలేదు, వాయిస్ ఇవ్వలేకపోయానండి. ఈ రోజైతే కాస్త టైం చేసుకొని వీడియోకి వాయిస్ అయితే ఇస్తున్నాను. మధ్యతరగతి కుటుంబాల్లో అరక్షణం తీరికుండదు, అవసరానికి దమ్మిడి ఉండదు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది అక్షర సత్యం అండి. పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి నడుం బిగించి సాయంత్రం పడుకునే వరకు అరక్షణం తీరిక లేకుండా అయితే చేస్తాము. కానీ అవసరానికి దమ్మిడి అయితే ఉండదండి. రోజు పనికి పోయే వాళ్ళు సాయంత్రం అయితే డబ్బు మొహం చూడొచ్చు. ఉన్న వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఎప్పుడు ఆల్రెడీ ఉంటుంది. ఇలా ఉండి లేని బతుకు మాత్రం చాలా అంటే చాలా బాగుండదు. ఎందుకంటే మధ్యతరగతి జీవితాలని అనుభవిస్తూ ఉండే వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇలా పొద్దున్న లేచి ఆవుల కాడ అన్ని పనులు చేసేసి వచ్చి ఇంటి ముందర ముగ్గేసుకొని అయితే మా పనులు మొదలు పెడతామండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి టీ అయితే కాంచుకున్నానండి. ఎందుకంటే మడికోయడానికి ఆరుగురు మంది జనాలు అయితే వచ్చారు. వాళ్ళు పొద్దు పొద్దున్నే వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి టీ ఇవ్వాలి. మళ్ళీ ఆ టిఫిన్ అన్నం కూడా పెడతాను. టిఫిన్ అంటే మీకు అర్థం కావడం కోసం టిఫిన్ అన్నానే కానీ మేమైతే ఏకంగా సంగటో అన్నమో ఏదైనా చేసేస్తానండి. పొద్దు పొద్దున్న మంచు అయితే కమ్మేసింది. ఇంకా చలి అయితే అదర్తా ఉందండి. వాళ్ళ టవల్ కూడా తీయలేదు. ఇంకా అలాగే పనిలోకి దిగితే చేతులు అయితే బిగుసుకుపోతాయి. అందుకేనండి మా చేను కాస్త దూరంగా ఉన్నా సరే టీ ఇచ్చేసి మళ్ళీ వచ్చి అయితే వంట చేస్తామనేసి అయితే వచ్చేసాను. టీ అయితే ఇచ్చానండి. వాళ్ళే బిస్కెట్లు అయితే తెచ్చుకున్నారు. ప్రశాంతంగా టీ అయితే తాగారు ఒక 5 నిమిషాలు. ఇక్కడ కీలేరులో అండి, కీలేరులో నెమలైతే ఎగిరిపోయింది. నేను వీడియో స్టార్ట్ చేసే కొందరికి ఆ వీడియోలో అయితే నెమలైతే కనిపించలేదండి. నెమళ్ళు కోళ్ళు తిరిగినట్టు తిరుగుతాయండి మా కీలేరులో. ఇన్ని రోజులు మా మడిలో గింజలైతే తింటూ బతికాయి. పాపం మడి కోసేస్తాము, ఇంకేం తింటాయో ఏమో తెలీదు. నెమళ్ళు పిల్లలు చేసుకుని కోళ్ళు వచ్చినట్లు వచ్చి అయితే గనం చుట్టూ తింటా ఉంటాయి. ఈరోజు పొద్దు పొద్దున్నే వెళ్ళాను కాబట్టి ఒక మంద మందే ఉన్నాయి. నేను వీడియో స్టార్ట్ చేసే కొందరికి అవి ఎగిరిపోయాయండి. చాలా బాగున్నాయి. సరే టీ తాగేసి వచ్చి అయితే నేను ఇలా పూజ చేయడం మొదలు పెట్టానండి. నేనే కాదు, మా సైడ్ అంతా ఇలాగే చేస్తారు. దేవమూల్లో గణపైన అయితే చేసి పసుపు కుంకుమ పువ్వులు అయితే పెట్టుకుంటారండి. మనం కోతకు తీసుకుపోయిన కొడవండ్లన్నీ అక్కడ పెట్టి వాటిపైన పసుపు కుంకుమ అయితే చల్లుతారు. వడ్లు గొలకలు ఉంటాయి కదండి, అవైతే 3 కోసుకొని నేను ఇంటి నుంచి పాలైతే తీసుకెళ్ళాను. ఆ పాలల్లో అద్దైతే ఆ కొడవల మీద వదులుతారండి. అది ఎందుకు ఏమి అనేసి అయితే నాకు కూడా తెలియదు, కానీ మా పెద్దవాళ్ళందరూ అలాగే చేశారు. నాకు కూడా అలాగే అలవాటైంది. నాతో పాటు మా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అలాగే చేస్తారు. ఎందుకు అనేసి అయితే తెలియదు. టెంకాయ అయితే సూపర్గా పగిలిందబ్బా. అలా కొట్టానో లేదో రెండొప్పులైంది, చాలా బాగా పగిలింది టెంకాయ. పూజ చేసినప్పుడు టెంకాయ బాగా పగిలితే ఒక సంతోషం కదండి. మా వెంకటలక్ష్మి అయితే మొక్కుతానే ఉంది. నేను పూజ చేసేంత పొద్దు నిలబడింది, మొక్కుతూనే ఉంది.
ఇంకా ఆఖరిగా హారతి అయితే ఇచ్చానండి అందరికీను. హారతి తీసుకున్న తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ పసుపు కుంకాలు అయితే పెట్టి వాళ్ళు కూడా మనకు రిటర్న్ పెడతారండి. అదంతా మన ఆచారము. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే ఆచారాలన్నీ అంతరించిపోతున్నాయండి. ఫ్యాషన్ కాలం, ఫ్యాషన్ ఫ్యాషన్గా బతకడం నేర్చుకున్నాము. మన సాంప్రదాయాలని ఆచారాలని అన్నిటినీ మర్చిపోతున్నారు. అలా మర్చిపోవడమే డెవలప్ అయినాము, మేము ఎదిగాము అనుకుంటున్నారండి. అదైతే 100% తప్పు. మన ఆచారాలని మన సాంప్రదాయాలని ఎప్పటికీ మర్చిపోకూడదు. కాస్త నా వంతు నేను కూడా తెలియజేస్తామనేసి అయితే వీడియో చేశానండి. నా వంతు ప్రయత్నంగా, అంతే, ఎవరికి తెలియదని కాదు, ఇందులో ఏది తప్పు పట్టద్దండి. నా వంతు ప్రయత్నంగా అయితే వీడియో తీశాను. వీడియో తీసినా తీయకపోయినా మేమైతే ఇలాగే చేస్తామండి. ఆఖరిగా తీపి చేసి పంట అయితే కోత మొదలు పెడతాము. నేను చక్కెర శనగపప్పు అయితే తీసుకెళ్ళానండి. నానబియ్యం చక్కెర అయితే ఇస్తాము ఇక్కడ తీపి చేసుకోవడానికి పూజ చేసినప్పుడు. నానబియ్యం అయితే నేను నానబెట్టడం మర్చిపోయానండి రాత్ర, అందుకోసం శనగపప్పు చక్కెర అయితే అందరికీ ఇచ్చాను. అందరూ హ్యాపీగా తిన్నారన్నమాట. ఇంకైతే కోత మొదలు పెట్టామండి. ప్రతిసారి సోది చెప్తుంది అనుకోవద్దండి. చిన్నగా నాటినప్పుడు, మడి నాటినప్పుడు అయితే ఎలకలతో రామాయణం అండి, ఎలకలు కొట్టేస్తాయి. ఇంకాస్త పెరిగి పట్టవలసిందనుకోండి, అదేనండి ఈతకు వచ్చింది అనుకోండి, అప్పుడైతే పందులుండాయి మా కీలేరులో, నెమళ్ళుండాయి, అడవి కోళ్ళు ఉండాయి, నానా జంతువులు ఉండాయి. ఆ అరణ్యం మాదిరి అయిపోయింది. ఆ మధ్యలో మాకున్న చోట మనం నాటుకోవాలి కదా, అక్కడి నుంచి ఈ పంటను కాపాడుకోరావడానికి ఎంత కష్టమో తెలుసా అండి. పాములు, భయంకరమైన పాములు, ఇన్ని వీటన్నిటినీ దాటుకొని పంట నీటి వరకు తీసుకొచ్చామంటే నిజంగానే గ్రేట్ అండి. మేమే కాదు అందరూ అలాగే చేస్తారు. నాకు ఇప్పుడు ఏమనిపిస్తా ఉందంటే, పాపము ఇన్ని రోజులు నెమళ్ళు, అడవి కోళ్ళు, ఈ నానా జంతువులు, పక్షులు అన్నీ మేసాయి కదా, మనం కోసుకొని వచ్చేస్తే పాపం రేపటి నుంచి అవి ఎట్లా తినేది, అవి ఎట్లా బతికేది అనేసి అయితే బాధ అవుతుంది. కానీ మేము లాస్ట్లో అయితే గువ్వలగూడు అనేసి ఈరోజు మరుసటి రోజు వచ్చి ఉసూరుమని పోకూడదు పక్షులు అనేసి అయితే వదిలేసేస్తాము. ఇంకా 7 గంటలకంతా బయలుదేరి మళ్ళీ రిటర్న్ ఇంటికైతే వచ్చేసానండి నేను. ఎందుకంటే ఇక్కడ వంట చేయాలి కాబట్టి. ఇంకా సాంబారు అన్నము సంగటి చేసినా ఏదైనా సాంబార్ చేయాలన్నా కష్టం అనేసి ఉప్మా అయితే చేస్తున్నానండి. రవ్వ అయితే వేయించి ప్లేట్లే కొంచుకున్నాను. తిరుగుబాత అయితే పెట్టానండి, ఉప్మా చేసుకున్నాను. ఈ ఉప్మా తింటే మళ్ళీ 11 గంటలకంత ఆకలి ఎత్తుకుంటుందండి నిజంగానే. ఎందుకంటే మా కష్టపడే వాళ్ళకి ఉప్మాలు ఇడ్లీలు అవంతా సరిపోవు. కాకపోతే టైం అయిపోయింది, నేను కీలర్లో నుంచి వచ్చి మళ్ళీ చేసి తీసుకుపోయే కొందరికి, అందుకోసమే గబగబాని అయిపోవాలనేసి అయితే ఉప్మా చట్నీ చేసుకున్నానండి.
ఎప్పుడు టిఫిన్లు
గట్రా అయితే చేయమండి, ఏకంగా ముద్ద అన్నమే చేస్తాము.
ఈరోజు టైం అయిపోయింది కాబట్టే ఉప్మా చేశాను. ఇంక తీసుకొని అయితే నడుచుకుంటూ బయలుదేరిపోతున్నానండి మా కీలేరుకి. మధ్యలో టేకాకులు కొన్ని అయితే పెరుక్కున్నాను. అందరూ ఒక్కొక్క ప్లాస్టిక్ ప్లేట్ ఇవ్వచ్చు కదా అని అయితే కామెంట్ పెడుతున్నారండి. ప్లాస్టిక్ ప్లేట్ల కంటే టేకాకులు చాలా మంచిది, ఆరోగ్యం కూడాను. ఆ ప్లాస్టిక్ ప్లేట్లలో ఉడుకు సంగటేస్తే ఆ ప్లాస్టిక్ కరగదా చెప్పండి. దానికంటే మనకి ప్రకృతి ఇచ్చిండే ఆకులు చాలా మంచిది కదా, మంచిది అని కూడా మళ్ళీ చాలామంది అయితే కామెంట్ చేశారండి. ఇంక ఫైనల్గా కీలేరుకి అయితే వచ్చేసాను. నేను వెళ్ళినప్పుడు కోత మొదలుపెట్టింది. నేను వచ్చేసరికి చిన్న కయ్యే కాబట్టి కోస అయితే సగానికి పైన అయితే మోసేస్తూ ఉన్నారండి ట్రాక్టర్లకి. ఎందుకంటే మాది రెండు చేన్లు అయితే రెండు చేన్ల కాడ అయితే నాటాము ఒక్కొక్క కయ్యి. ఈ రెండిటిని ఒక చోట వేస్తేనే దాన్ని మిషన్కి వేసుకోగలము. ఎక్కువగానే నాటింటిమనుకోండి అప్పుడైతే మేము కోసే మిషన్లోనే కోపిచ్చి తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళం వడ్లని. ఇప్పుడు ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం కాదు కాబట్టి మేము చేతులతోనే కోసాము, కొడవండ్లతోనే. దీన్నైతే ట్రాక్టర్లోకి వేసుకొని ఆ చేను దగ్గరికి వెళ్ళిపోయామనుకోండి, రెండింటిని ఒకే చోటేసి అయితే మిషన్కి ఇచ్చేయచ్చు. ఇంకా ఉప్మా అయితే పెట్టానండి పొద్దున్న 9:30 10 అయితే అయింది. ఎవరికి నచ్చలేదంట. అక్క మా వల్ల కాలేదు, మేము తినలేము ఉప్మాని అన్నారు. నిజంగానే నేను కూడా తినలేనండి, కానీ అవసరానికైతే చేసుకొచ్చాను. ఈ పూటట్లు తినండి అబ్బా, మధ్యాహ్నానికి మంచిగా సంగటి చేసుకొని వస్తాను అనేసి అయితే చెప్పాను. ఎందుకంటే సంగటి తిన్నామనుకోండి మాకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలా చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చి పాత్రలు కడిగి వంట అయితే మొదలు పెట్టానండి. వంకాయ, టమోటా, బెండకాయ గొజ్జు అయితే చేశానండి. చాలా బాగుంటుంది. పొద్దున్నేను ఉప్మా పెట్టారు, మళ్ళీ గొజ్జు చేశారు అనుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు సాంబార్ల కంటే ఇలాంటివే బాగుంటాయి.
మన
వాళ్ళు చెప్పింది కూడా అదే, ఏదైనా వంకాయ టమోటా అట్లా గొజ్జు చేసుకోరాక పప్పు సాంబార్ మాత్రం వద్దు స్వామి, మేము తినలేము అని అయితే చెప్పారండి.
ఇంట్లో
అయితే సాంబార్ చేస్తున్నానండి. అదేనండి వంకాయ టమోటా బెండకాయ గొజ్జు అయితే చేశాను. బయట అయితే అన్నానికి పెట్టానండి, బయట కట్టెల పొయ్యి మీద. ఎందుకంటే సంగటి చేయలేదు, అన్నమే చేశాను. కట్టెల పొయ్యి మీద అన్నం చేస్తే గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే తొందరగాను అయిపోతుందండి. ఇంకా అన్నం తీసుకొని చేను దగ్గరకైతే వచ్చేసానండి. ఈ చేను దగ్గర అన్నమాట మడికొస్తా ఉండేది. ఇక్కడికైతే వచ్చేసాం. పొద్దున్నైతే కీలేర్లో కోసాము, అక్కడికి తీసుకెళ్ళాను. ఇక్కడైతే మధ్యాహ్నం ఇక్కడన్నమాట. రెండింటిని ఒక చోట వేసి అయితే మిషన్కి వేయాలి. ఆ చేను దగ్గర అయితే కూర్చొని అన్నం తింటున్నాము. అందులోనే మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ వచ్చారండి తమిళనాడు నుంచి. ఇటువైపు నారేసుకు రావడానికి వచ్చి అయితే మనల్ని చూసి పలకరించారు. చాలా హ్యాపీ అనిపించింది. ముంతలో పెరుగు, అన్నం, ఆవకాయ, అదేనండి ఊరగాయ, వంకాయ, టమోటా, బెండకాయ గొజ్జు ఒకే ఆకులు అందరూ కలిసి అయితే తింటాండారు చూడండి. ముగ్గురు మనిషి అయితే ఒకే ఆకులో కూర్చున్నారు. ఇంక ముగ్గురు సపరేట్ సపరేట్గా అయితే వేసుకున్నారు. వాళ్ళంతా ఒకరింగులు ఒకరు తింటారంట, వీళ్ళు తినరంట, నవ్వుతా ఉన్నారు వాళ్ళు ఒకరికొకరు చెప్పుకొని.
చాలా సరదాగా హ్యాపీగా సంతోషంగా తిన్నారు మధ్యాహ్నం అయితే. పోన్లే అక్క, పొద్దున్నే నుంచి ఆకలి అయితేనే ఉంది, తొందరగా తెచ్చేసినావు అనేసి అయితే తిన్నారండి. ఇంకా మధ్యాహ్నం తినేసిన తర్వాత అయితే చాలా టైం కూర్చొని ఉండిపోయామండి. ఎందుకంటే మిషన్ రాలేదు, ఆ అన్నోళ్ళు వేరే చోటుకైతే వెళ్ళిపోయినారు. అది పూర్తయిన తర్వాత అయితే వస్తాము అన్నారు. దాదాపుగా సాయంత్రమే అయిపోయింది. తినేసి కూర్చొని పడుకొని దొర్లాడినా అన్న రాలేదు. మొత్తానికైతే సాయంత్రం అయిపోయింది, వచ్చాడబ్బా. ఇంకా మిషన్ పెట్టుకోవడానికి పేపర్లు అయితే పరుస్తున్నారన్నమాట. ఎందుకంటే మిషన్లోకి వేస్తే కిందంతా రాలుతాయండి వడ్లు. ఆ పేపర్ మీద ఉంటే అలాగా అట్లే అయితే తీసుకోవచ్చు. ఆ ట్రాక్టర్లో ఉన్న వాది మనం కీలేరులో నుంచి తీసుకొచ్చిన వాది, ఇక్కడ ఉన్న ఉడ్డ ఈ కైలు అంటే మనం రోడ్ పక్కలో నాటిన చేను అన్నమాట. అందరూ బాహుబలి అనేసి మంత్రాన్ని జపిస్తా అయితే మిషన్ తూకుతా ఉండారండి. ఎందుకంటే కింద తుండు పెట్టాలంట, అది స్ట్రాంగ్గా నిలబడేదానికి. అందరూ జై బాహుబలి జై బాహుబలి అంటా ఉండారు. అంటే నవ్వుకుంటా కొంచెం బలాన్ని ప్రయోగించండి అన్నప్పుడు అంటున్నాడు అన్న. బలాన్ని ప్రయోగించాలి అంటే ఏదైనా మంత్రం జపించాలి. బాహుబలిని తలుసుకుంటే ఇంకా విత్ ఇన్ సెకండ్లో లేసిపోయింది మిషన్ పైకి. ఇంకైతే కరెక్ట్గా సెట్ చేసేసారు. ఇలా కసువు రావడానికి జల్లెడైతే పెడతారండి. ఎందుకంటే అది ఒకటి రెండు గింజలు ఉంటే కింద రాలిపోతాయి అన్నమాట. అంతలోనే మన చేను దగ్గరకు వచ్చే నెమలి వచ్చిందండి. పాపం కోసి మిషన్కే వేస్తా ఉండాలని బాధపడుతుందో ఏమో. మనం వెళ్ళేసరికి వచ్చింది. నేను వీడియో తీసుకుందామని పోయే కొందరు పరిగెత్తేసింది. దానికైతే ఇంకా వారం 10 రోజులు అయితే వ్యసనం లేదండి. ఎందుకంటే మన చేనులో వడ్లు రాలిండాయి. మిషన్కి కూడా ఆడే వేసాము కాబట్టి కసువులో నొడ్లు ఇంకా 10-15 రోజులైతే దున్నే వరకు అయితే ఆ నెమలికి పుష్కలంగా అయితే ఫుడ్ లభిస్తుంది, ఏమి ఇబ్బంది లేదు. ఇలా పైన అయితే ఒక మనిషి కూర్చొని వాది లోపలికి వేయాలండి. అలా వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేయాలి. చేతులు కాళ్ళు కూడా మిషన్లోకి వెళ్ళిపోతాయి. మా పక్క ఊరు ఆయన్నే ఒక ఆయన ఇలా మిషన్లోకి వేసి కాలు అయితే వెళ్ళిపోయిందండి. ప్రస్తుతానికి ఆ అన్నకైతే కాలు మోకాలు వరకు లేదు. అన్ని కష్టాలు ఉంటాయన్నమాట. చాలా జాగ్రత్తగా హుషారుగా ఉండే మనిషి అయితే ఆడ పైన కూర్చుంటాడండి. ఇంకా మిగతా ఇద్దరు ముగ్గురు అయితే వాదెత్తిస్తూ ఉంటారు. మనం ఎంత తొందరగా ఎత్తిస్తే మనకు అంత డబ్బులు సేవ్ అవుతాయి అన్నమాట. మిషన్ గంట కింద అనేసి మనం వాది తొందరగా ఎత్తిచ్చినామనుకోండి డబ్బులు అయితే సేవ్ అవుతాయి. వెనకాల ఇద్దరు ముగ్గురు మనిషి అయితే ఇలా కసువునంతా ఈడ్చుకోపోయి వెనక్కేస్తూ ఉంటారు. అలా అక్కడ వచ్చే కసువుని ఇంకా ఒక మనిషి అయితే ఇలా వడ్లు అయితే పట్టి సంచులకైతే పోసుకుంటారండి. ఒక మనిషి పట్టుకోను, ఇంకొక మనిషి ఎత్తి పోసుకోను, అలాగన్నమాట. మిషన్ వచ్చింటే మా పని ఎప్పుడో అయిపోయి ఉంటుంది, మేము ఇంట్లోకి వచ్చేసింటాము. మిషన్ రాలేదు కాబట్టి లేట్ అయిపోయిందండి, మబ్బు అయిపోయింది.
వేసే కొందరికి. కానీ ఉండైతే వేసేసి వెళ్ళారు మా వాళ్ళంతాను. నేను వీడియో మొదట్లో అందుకే చెప్పానండి, ఆ క్షణం తీరికుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు మధ్యతరగతి వాళ్ళకి అనేసి. పొద్దుటి నుంచి క్షణం తీరికైతే లేదు. మధ్యాహ్నం అయితే కాసేపు అయితే ఉన్నాం కానీ ఇంకా మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయేసరికి మధ్యాహ్నం చేసిండే పాత్రలు ఎన్ని ఉంటాయో అవన్నీ కడిగి శుభ్రం చేసి తినేసి పడుకునే కొందరికి దేవుడు కనిపిస్తాడు. ఇంకా అంతలోనే ఇంకా ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నన్ను చూసేసి అయితే పలకరించారు. బా రోడ్ సైడ్ కదా చేను, ఇంకా అటు ఇటు వెళ్తూ ఉంటారు, కేజీఎఫ్ రోడ్ అది. పలకరించారు, హ్యాపీ. ఫైనల్గా అయితే మిషన్ కేసిందంతా అయిపోయింది. ఇంకా అందరూ వెళ్ళి స్నానాలు చేస్తే తప్పితే నిద్ర రాదండి. నూగు మెత్తుకోపోయి ఉంటుంది. వాళ్ళన్న షర్ట్లు వేసుకున్నారు, నేను అది కూడా వేసుకోలేదు. ఈ బురదలో నూగులో ఎంత కష్టపడితేనో మన కంచంలోకి తెల్లగా బుక్కెడు బువ్వ వచ్చేకి.
ఇంకా పొద్దుపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.